నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. వక్ఫ్ బోర్డ్ నుంచి భారతదేశానికి విముక్తి లభించనుందా? జరుగుతున్న పరిణామాలు, అలాగే వక్ఫ్ బోర్డుకి సంబంధించి అభిప్రాయ సేకరణ పూర్తయినట్టుగా రేపు జరగబోయే పార్లమెంటు సమావేశాలలో వక్ఫ్ బోర్డుకి సంబంధించి విముక్తి కలగబోతున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. వక్ఫ్ బోర్డ్ చట్ట సవరణ ఎవరైతే బీజేపీ ఎంపీ నేతృత్వంలో ఏర్పడిందో జేపీసీ, ఈ జేపీసీకి సంబంధించి జగదాంబికా పాల్ ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. లక్నోలో జరిగిన సమావేశం తర్వాత మీడియాతో మాట్లాడారు ఆయన. ఆయన ఈ బడ్జెట్ సమావేశంలోనే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ప్రకటన ఉండబోతున్నట్టుగా కూడా స్పష్టమైన సంకేతం అయితే ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో బిల్లుని కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టింది. కానీ ప్రతిపక్ష విపక్షాల రాద్ధాంతం రచ్చతో జాయింట్ పార్లమెంటరీ కమిటీకి దీన్ని పంపారు. ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి బీజేపీ ఎంపీ జగదాంబికా పాల్ నేతృత్వంలో జరిగింది. మొత్తం ఐదు వందల పేజీలకు సంబంధించి నివేదిక తయారు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ నివేదికను పరిశీలించిన తర్వాత రేపటి బడ్జెట్లో పార్లమెంట్ సమావేశాలలో దీనికి సంబంధించిన ప్రతిపాదనతో పాటు వక్ఫ్ బోర్డు నుంచి భారతదేశానికి విముక్తి ఇవ్వనున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ముప్పై ఒక్క మంది సభ్యులతో పదమూడు మంది ఆ ప్రతిపక్ష నేతలు ఉన్నారు. మొత్తం ఈ జేపీసీకి సంబంధించి ముప్పై ఒక్క మంది సభ్యులు ఉంటే అందులో పదమూడు మంది ప్రతిపక్ష నేతలు ఉంటే ముప్పై నాలుగు సమావేశాలు నిర్వహించారు. ఇరవైకి పైగా వక్ఫ్ బోర్డు అలా అభిప్రాయం తీసుకున్నారు. మొత్తం మన భారతదేశంలో ముప్పైకి పైగా ముప్పైకి పైగా వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. ఇందులో ఇరవైకి పైగా వక్ఫ్ బోర్డుల అభిప్రాయ సేకరణ చేశారు. ముప్పై నాలుగు సార్లు కలిసి కూర్చొని దీని గురించి మాట్లాడారు. అలాగే ఒక్క ఢిల్లీలోనే ముప్పై నాలుగు సార్లు సమావేశాలు నిర్వహించారు. ఇక ఆ తర్వాత ముంబై, అహ్మదాబాద్, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, గౌహతి, భువనేశ్వర్, పాట్నా, కోల్కతా, లక్నో ఇలా వివిధ ప్రాంతాలలో కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించి సవరణలు అవసరమా లేదా అనే దానికి సంబంధించిన సమావేశాలు నిర్వహించారు. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు, హైకోర్టు న్యాయవాదులు, ఇస్లామిక్ పండితులు, మాజీ న్యాయమూర్తులు, వైస్ ఛాన్సలర్లు, ముస్లిం పర్సనల్ లా బోర్డుకు సంబంధించిన వాళ్ళు, జమేతి ఈ ఉలామా సంస్థల లాంటి వాళ్ళతో కూడా అభిప్రాయ సేకరణను చేశారు. ఇదే కాకుండా వక్ఫ్ బోర్డులో సవరణ అవసరమా లేదా అనేది ఈమెయిల్స్ ద్వారా పంపించడానికి ఆ ప్రజలకు కూడా అవకాశం కల్పించారు. కోటికి పైగా కూడా ఈమెయిల్స్ వక్ఫ్ బోర్డులో సవరణ జరగాలి అన్నట్టుగా వచ్చినట్టు తెలుస్తోంది. అయితే వక్ఫ్ బోర్డులో సవరణ రాకూడదు అని, వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా సవరణ చేయకూడదు అని కొన్ని సంస్థలు, కొన్ని పార్టీలు, కొంతమంది కుహానా శక్తులు ఓటు బ్యాంకు రాజకీయం కోసం మెయిల్స్ పెట్టడానికి ప్రజలను ప్రోత్సహించారు. వక్ఫ్ బోర్డులో సవరణ జరిగిందంటే మసీదులు కూలిపోతాయి, ముస్లింలకు ఎలాంటిది లేకుండా పోతుంది, దర్గాలు తీసేస్తారు, పెత్తనం మొత్తం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది, ఇట్లా నెగిటివ్ ప్రచారం చేసి వక్ఫ్ బోర్డుకి సంబంధించి అభిప్రాయ సేకరణలో వక్ఫ్ బోర్డులో సవరణ జరగొద్దు అనే విధంగా మెయిల్స్ చేయించడం కోసం చాలా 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 ట్రై చేశారు. బట్ అది ప్రజలు చెంపపెట్టులాగా ఎస్ వక్ఫ్ బోర్డులో సవరణ జరగాల్సిందే, ఇది హిందువులు కాదు ముస్లింలు కూడా భారీ ఎత్తున వక్ఫ్ బోర్డులో సవరణ జరగాల్సిందే అంటూ మెయిల్స్ పంపించడంతో విపక్షాలకు ప్రతిపక్షాలకు చెంప చెల్లుమనేలాగా అయ్యి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక జేపీసీ సమావేశాల్లో రచ్చ చేయడం మొదలుపెట్టారు. ఇక జేపీసీ సమావేశాల్లో మనం ఫస్ట్లో కూడా చూసాము ఎలాంటి రచ్చ చేశారు అనేది. ఆ తర్వాత రెండు మూడు రోజుల క్రితం జరిగిన జేపీసీలో కూడా రచ్చ చేయడం ప్రారంభించారు. ఈ రచ్చ నేపథ్యంలో పది మంది నేతలను సస్పెండ్ చేశారు ఈ జేపీసీలో ఉన్న వాళ్ళు. అందులో ఏ రాజా, నాసిర్ హుసేన్, కళ్యాణ్ భార్గవ్, అరవింద్ సామంత్, మహమ్మద్ జువేద్, అసదుద్దీన్ ఓవైసీ, మెహబుల్లా, నదీముల్ హక్, అబ్దుల్లా, ఇమ్రాన్ వసూద్ వీళ్ళందరినీ కూడా జేపీసీ నుంచి సస్పెండ్ చేశారు. అలాగే జనవరి ఇరవై రెండు వరకు కూడా సభ్యుల నుంచి సలహాలకు టైం ఇచ్చారు. అంటే మొన్న ఇరవై రెండు వరకు కూడా ఎవరెవరైతే సలహాలు ఇవ్వాలో అవన్నీ ఇవ్వచ్చు అని చెప్పారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలో దీనికి సంబంధించి విస్తృతంగా చర్చలు జరుపుతారు జరుపుతారు. ఇరవై ఐదున పార్లమెంట్ ముసాయిదాకు దీన్ని పంపిస్తారు. ముసాయిదాకు పంపించిన తర్వాత అక్కడ ఏమైనా మళ్ళీ వాదనలు వస్తే వాటికి సంబంధించి పూర్తిగా చేసిన తర్వాత జనవరి ఇరవై ఏడవ తేదీన సమావేశం నిర్వహించి అక్కడ వచ్చిన ప్రతిపాదన అన్నిటి మీద ఒక ఫైనల్ సమావేశాన్ని జనవరి ఇరవై ఏడున నిర్వహించి పార్లమెంటుకు సమర్పిస్తారు. ఇక జాకీర్ నాయక్ లాంటి మతోన్మాదులు వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా ప్రచారం చేయాలి, ప్రజాభిప్రాయ సేకరణ తీసుకురావాలని ప్రయత్నం చేసినా అది సాధ్యం కాలేదు. ఇక ఎన్డీఏ మిత్రపక్షాలు జేడీయూ, టీడీపీ లాంటివి కూడా మొదట్లో అభ్యంతరం చెప్పాయి. కానీ ఎప్పుడైతే జేపీసీని ఏర్పాటు చేసి చర్చలు చేసి సమావేశాలు నిర్వహించి ప్రతిపక్షాలతో పాటు ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేశారో వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. ఇక మొదటి నుంచి కూడా డిఎంకే ఎంపీ రాజా, అసదుద్దీన్ ఓవైసీ దీని గురించి చాలా చాలా రాసా రాద్ధాంతం చేస్తున్నారు. అసదుద్దీన్ ఓవైసీ ఇంత రాద్ధాంతం చేయడానికి కారణం ఏంటి అనేది చెప్తాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నిజంగా ఈరోజు ముస్లింలకు న్యాయం జరగాలి, ముస్లింలు చదువుకోవాలి, ఆర్థికంగా డెవలప్ అవ్వాలి, అన్ని రంగాల్లో వాళ్ళు రావాలి అనడం కంటే ముస్లిం అనే ఒక మైనారిటీని అడ్డు పెట్టుకొని ఆ మైనారిటీ నాయకులు కానివ్వండి, మైనారిటీలను అడ్డం పెట్టుకొని పబ్బం గడుపుతున్న రాజకీయ పార్టీలు కానీ ఎందుకు ఈరోజు వక్ఫ్ బోర్డును వ్యతిరేకిస్తున్నాయి అనే విషయానికి సంబంధించి ముఖ్యంగా అసదుద్దీన్కి సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయాన్ని చెప్తాను, మిస్ చేయకుండా చూడండి. అలాగే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే వక్ఫ్ బోర్డ్ అనేది చాలా అసలు ఇస్లాం దేశాల్లో లేనే లేదు. కానీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మన భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో నెహ్రూ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్టం తెస్తే రెండు సార్లు దాన్ని సవరణ చేసి దానికి ఇవ్వవలసిన దానికంటే ఎక్కువ హక్కులనిచ్చి ఏ కోర్టులో కూడా దాన్ని సవాల్ చేయడానికి ఆ ఎలాంటి విధి విధానం లేకుండా అలాగే ఆ వాళ్ళు ఏ భూమి చూస్తే ఆ భూమి మాదే అనే విధంగా హక్కుల్ని కల్పిస్తూ కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాలకు తెరలేపింది. ఇక్కడ సాయుధ దళాలు, రైల్వేల తర్వాత అత్యధిక ఆస్తులు వక్ఫ్ బోర్డుకే ఉన్నాయి. నాలుగు కోట్ల తొమ్మిది లక్షల రిజిస్టర్ భూములు ఉన్నాయి. అలాగే ఒక్క యూపీలో నిర్వహించిన సర్వేలో తేలింది ఏంటంటే వక్ఫ్ బోర్డులో వక్ఫ్ బోర్డుకి యూపీలో అత్యధికంగా భూములు ఉన్నాయి. ఉన్న భూముల్లో ఒక సర్వే చేసింది యూపీ ప్రభుత్వం. అందుకే దీనికి సంబంధించి ఆ యోగి చాలా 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 సీరియస్గా ఉన్నారు. డెబ్బై శాతం భూములు ప్రభుత్వ భూములే, కానీ వీళ్ళు ఆ భూమి మాది అని వక్ఫ్ బోర్డుకి ఇచ్చిన ఏవైతే కొంత ఆ మితిమీరిన స్వేచ్ఛ ఉందో ఆ స్వేచ్ఛను అడ్డం పెట్టుకొని డెబ్బై శాతం ప్రభుత్వ భూముల్ని ఆక్రమించేశారు. ఇక అంతేకాకుండా ఇక్కడ ఇందాక చెప్పా కదా, అసదుద్దీన్ ఓవైసీ వక్ఫ్ బోర్డులో సవరణలు వస్తుంటే ఎందుకు వద్దంటున్నాడు అనేది. దేశం మొత్తంలో పది లక్షల కోట్ల ఆస్తులు వక్ఫ్ బోర్డుకుంటే ఒక్క తెలంగాణలోనే ఐదు లక్షల కోట్ల విలువైన ఆస్తులు వక్ఫ్ బోర్డుకున్నాయి. దేశం మొత్తంలో పది లక్షల కోట్ల వక్ఫ్ బోర్డు ఆస్తులుంటే తెలంగాణ ఒక్క దగ్గరే ఐదు లక్షల కోట్ల ఆస్తులు వక్ఫ్ బోర్డుకున్నాయి. అంతేకాదు, ఆ డెబ్బై ఏళ్ల నుంచి రైతులు సాగు చేస్తున్న భూములు ఈరోజు వక్ఫ్ బోర్డు అంటూ చెప్తున్నారు. అందుకే అసదుద్దీన్కి ఉలిక్కిపాటు ఎక్కువగా ఉంది. ఒకవేళ గనక వక్ఫ్ బోర్డులో సవరణ జరిగితే వాటికి సరైన సర్వే గనక నిర్వహిస్తే అందులో సగం వరకు పేద రైతులవి ప్రభుత్వ భూములు పోతాయి. వక్ఫ్ బోర్డు కబంధ హస్తాలను, వక్ఫ్ బోర్డు అనే పేరుతోటి ఆస్తులను తమ కబంధ హస్తాల్లో పెట్టుకొని కొందరు ముస్లింలు వక్ఫ్ బోర్డు ఆస్తులతో ఆటలాడుతున్నారు. నిజమైన పేదవాడికి, నిజమైన అవసరం ఉన్న వారికి వక్ఫ్ బోర్డు నుంచి ఎలాంటి సహాయం అందట్లేదు. ఇది R Voice చెప్తుంది కాదు, కొందరు ముస్లింలే చెప్తుంది, కొందరు ముస్లిం నేతలు కూడా చెప్తుంది. ఈ నేపథ్యంలో ఆ రేపు జరగబోయే పార్లమెంటు సమావేశాలలో చాలా క్లియర్గా వక్ఫ్ బోర్డుకి సంబంధించి అన్ని రకాలుగా కూడా సమావేశాలు నిర్వహించడంతో పాటు వాటికి సంబంధించిన పూర్తి ప్రతిపాదనలతోటి ఐదు వందల పేజీల నివేదికను బీజేపీ ఎంపీ నేతృత్వంలో ఏర్పడిన జేపీసీ జగదాంబికా పాల్ సమర్పించనున్నట్టుగా తెలుస్తోంది. మరొక వారం రోజుల్లో, ఏడెనిమిది రోజుల్లో స్టార్ట్ కాబోతున్న పార్లమెంట్ సమావేశాల్లో వక్ఫ్ బోర్డ్ భూతం నుంచి భారతదేశానికి విముక్తి లభించబోతోంది. మోదీ మాటిస్తే జరుగుతుంది. అది ఒక మతం కోసమో, ఒకరి అభిమతం కోసమో, ఒక స్వార్థం కోసమో ఉండదు. దేశహితం కోసం, పేదోడి మేలు కోసం, సమాజంలో మంచి చెడును నిర్ణయించడం కోసం. అయోధ్య రాములవారి నిర్ణయమైనా, సిఏఏ అమలైనా, ఎన్ఆర్సీ తీసుకురావాలనుకున్న యూసీసీ అయినా, దేశమంతా ఒకటే కార్డన్నా, అందరికీ ఆరోగ్య కార్డు ఒకటే అన్నా, అలాగే వక్ఫ్ బోర్డ్ లాంటి వాటికి కళ్యాలు ఉండాలని చెప్పినా, ఇది ఒక మతాన్ని తక్కువ చేయడానికో, ఒక మతాన్ని తమ గుప్పెట్లోకి తెచ్చుకోవడానికో కాదు. మతం గుప్పెట్లో చేస్తున్న రాజకీయ ఓటు బ్యాంకుతో పాటు ఆస్తులను తమ కబంధ హస్తాల్లో పెట్టుకొని రేపో మాపో ఈ దేశాన్ని ఆగం చేయాలని చూస్తున్న వాళ్ళకి కళ్ళెం వేయడానికి. సో వక్ఫ్ బోర్డు వల్ల బాధపడుతున్న రైతులు, పేదలు, ప్రభుత్వాలకి మరో వారం రోజుల తర్వాత ఈ భూతం నుంచి విముక్తి లభించే ఒక స్టేట్మెంట్ పార్లమెంట్ సమావేశాల్లో చట్టం కాబోతోంది. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? వక్ఫ్ బోర్డుకి కళ్ళెం వేయడం కరెక్టే అంటారా? ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరినండి ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.